మొదటిది అక్షయ కిరీటం. దేవుని కొరకు దేవుని కొరకు ఆ, మంచి దేవుని కొరకు మంచి పోరాటం పోరాడిన వారికి ఇవ్వబడుతుంది. రెండవది ఆనంద కిరీటం. క్రీస్తు ఆ, క్రీస్తు వద్దకు ఎంతమందిని అయితే తీసుకొస్తారో వాళ్ళకి ఇవ్వబడుతుంది. నెక్స్ట్ ఏమో నీతి కిరీటం. ప్రభు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచే వారికి ఇవ్వబడుతుంది. నాలుగవ నాలుగవది మహిమ కిరీటం. ఎవరు ఏ, మహిమ ఆ, ది- మహిమ కిరీటం దేవుని బిడ్డలకి నమ్మకంగా కాపాడిన సేవకులకి ఇవ్వబడుతుంది. ఆరవది ఆ, ఐదవది జీవ కిరీటం. ఆ, క్రీస్తు క్రీస్తు కొరకు నమ్- శ్రమలను శ్రమను అనుభవించి నమ్మకంగా పనిచేసిన వాళ్ళకి ఇవ్వబడుతుంది.
అంకుల్ అయిపోయింది, అయిపోయింది.
అయితే ఇప్పుడు వరకు ఆ, మన సండే స్కూల్ పిల్లలు అంతా చేసింది చూశారు. అయితే ఎంతో ఆసక్తితో మన లండన్ లో ఉన్న రాజేష్ అన్న వాళ్ళ అబ్బాయి నోవా కూడా ఒక చిన్న వీడియో పంపించాడు, క్లిప్పింగ్. అది కూడా చూడాల్సిందిగా మనం చేస్తాం.
Sound.
Um, praise the Lord, everyone. My name is Noah.
మూడు వందల రెండు వందల మందిని కానీ
For Both sides. Genesis, Exodus, Leviticus, Numbers, Deuteronomy, Joshua, Judges, Ruth, First Kings, Second Samuel, First Kings, Second Kings, First Chronicles, Second Chronicles, Ezra, Nehemiah, Esther, Job, Psalms, Proverbs, Ecclesiastes, Song of Solomon, Isaiah, Jeremiah, Lamentations, Ezekiel, Daniel, Hosea, Joel, Amos, Obadiah, Jonah, Micah, Nahum, Habakkuk, Zephaniah, Haggai, Zechariah, Malachi. Matthew chapter four, verse four. Man shall not live by bread alone, but by every word proceeded out of the mouth of God.
Can you also tell me what Psalms ninety-one verse two says?
What?
Psalms ninety-one verse two.
Okay. Um,
Psalms ninety-one verse two.
He is my refuge and my fortress.
Excellent. What does John seventeen seventeen says?
John, thy word is truth.
Excellent. And John fifteen twelve?
John fifteen twelve, love each other as I love you.
Perfect. What does Psalms twenty-three verse one?
Um, what is that?
Psalms chapter twenty-three verse one.
The Lord is my shepherd, I shall not want.
Okay. And what about Psalms one one nine, one oh five?
What?
one one nine, one zero five.
Thy word is truth.
No.
Thy word is a lamp unto my feet and a light unto my path.
Is. Can you name all the fruits of the Spirit, please?
Um, love, joy, peace, patience, kindness, goodness, faithfulness, gentleness, self-control. Lord everyone, thank you everyone. Um,
యేసు ప్రభు నామంలో ఈ ఆరాధన దినమందు చిన్నారి బిడ్డల యొక్క ప్రదర్శన సందర్భంగా సంఘముగా అనేక స్థలాల నుంచి చూడాలనే ఆశతో ఆహ్వానాన్ని అందుకుని వచ్చిన మీ అందరికీ, స్థానిక సంఘంగా ఉన్న విశ్వాసులైన బిడ్డలందరికీ కూడా యేసు ప్రభు నామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాం. అయితే ఏంటంటే ఈ ప్రదర్శన యొక్క ఉద్దేశం ఏంటంటే, సండే స్కూలు అనే పదం మనం ఎప్పుడు వింటాం. అంటే ఆదివారపు పాఠశాల తెలుగులో చెప్పాలి అంటే, దాన్నే ఇంకొక పేరుగా చెప్పాలి అంటే ఆధ్యాత్మిక పాఠశాల. అది అన్ని వయసుల వారికి, చిన్నారి బిడ్డలకేమో సండే స్కూల్ అంటున్నాం, మనకేం పెట్టం ఆ పేరు. కానీ పెద్దలకి పిల్లలకి అన్ని వయసుల వారికి కూడా ఇదేంటంట ఆధ్యాత్మిక పాఠశాల. అదే సమయంలో యేసు ప్రభు వారి పరిశుద్ధ గ్రంథంలో చిన్న పిల్లలకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. ఏమని చెప్పారు? చిన్న బిడ్డల్ని రెఫరెన్స్ చెప్పగలరా? మాథ్యూ నైన్టీన్ చాప్టర్, అలాగే మార్కు సువార్త, అలాగే కీర్తన నూట పదిహేను పదమూడవ వచనంలో కూడా పిల్లల్ని పెద్దల్ని ఆశీర్వదిస్తాను అన్నాడు. ఎక్కడ ఆశీర్వదిస్తారు? ఏమని ఆశీర్వదిస్తారు? భూ సంబంధమైన ఆశీర్వాదాలు తాత్కాలికమైనవి, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు శాశ్వతమైనవి. అయితే ఈ సండే స్కూల్ అంటే ఆధ్యాత్మికమైన పాఠశాలలో చిన్నారి బిడ్డలకి దేవుని వాక్య ప్రకారంగా బాల్యకాలం నుండి ఆ బిడ్డలు రక్షణ అనే పునాది మీదకి రావాలి అని సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలని దైవాజ్ఞ. ప్రసంగి గ్రంథంలో పన్నెండో అధ్యాయంలో ఆ వచనాలు ఉంటాయి. అయితే వారు సృష్టికర్తను ఎలా స్మరణకు తెచ్చుకుంటారు? రక్షింపబడిన తల్లిదండ్రులైతే బిడ్డలకి చెప్పుకుంటారు. అదే సమయంలో వారు చర్చికి వస్తూ సంఘానికి వస్తూ బిడ్డలను తీసుకొస్తారు. ఆ బిడ్డలు ఆరాధన టైంలో తల్లి దగ్గర తండ్రి దగ్గర ఉండనివ్వకుండా ప్రత్యేకించి ఒక హాల్లో తీసుకెళ్ళి అదే వయసులో రక్షింపబడి ఎదిగినటువంటి బిడ్డలు టీచర్స్గా వారు దేవుని చేత ఆ సేవకు పిలువబడి వారు ఏం చేస్తారంటే ఆ బిడ్డలకి పాటలు, కథలు, యాక్షన్ సాంగ్స్, చిన్నారి బిడ్డలకి ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ పిల్లలకి ఒకేసారి వాక్యం చెప్తే వాళ్ళకి అర్థం కాదు. అందుకని ఇప్పటి వరకు వాళ్ళు ఏదైతే నేర్చుకున్నారో, ఏదైతే నేర్పించబడ్డారో, ఏదైతే వారు గ్రహించారో, వారు ఇప్పుడు ఏం చేశారు? వాళ్ళు క్రియారూపకంగా మనకి చూపించారు. ఈ ప్రదర్శన ద్వారా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా రక్షణార్థమైన మారు మనసు పొంది ఆయన తీర్పును తప్పించుకొని శాశ్వతంగా దేవునితో నిత్య రాజ్యములో ఉండాలి అనేటువంటి ఒక ఉద్దేశం అంతే. అలాగే ఇక్కడ టీచర్స్ గా పనిచేసిన వాళ్ళు వాళ్ళు ఈబీఎస్ ద్వారా, సండే స్కూల్ ద్వారా రక్షింపబడిన బిడ్డలు. వారు ఇప్పుడు ఏం చేశారు? దేవుని వాక్యంలో ఉంది, రాబో తరం వారికి నేను చెప్పాలి. అట్లాగే ఇప్పుడు మన కళ్ళతో మనం చూసాం, ఆ బిడ్డలు ఎంతో వయసు లేదు వాళ్ళకి, పగలు రాత్రులు మనం ఒక గంటలో చూసాం. ఈ గంట ప్రదర్శన వెనుక వాళ్ళ శ్రమ చాలా ఉంది. ఆడపిల్లలు మగపిల్లలు కలిసి డే వాళ్ళ టైము, వాళ్ళ శక్తి అంతా ఖర్చు పెట్టి వాళ్ళు చాలా చేశారు. అయితే కాసేపు సంతోషం, ఆ సంతోషంతో దుఃఖము. ఎందుకు మనకి ఏంటి ఆదికాండం నుండి ప్రకటన గ్రంథము ఇంత ఉన్నదంతా మన కళ్ళ కట్టినట్టు చూపించబడినప్పుడు మనకి ఇంకేం కలుగుతుంది, ఇంకెక్కువ విశ్వాసం కలుగుతుంది. ముఖ్య ఉద్దేశం అది. ఇప్పుడు ఏ దినాల్లోనో అంత్య దినాల్లో ఉన్నాం, ప్రభు రాకడ సమయాన్ని. అందుకని ఈ ప్రదర్శన ద్వారా మనమందరం అన్ని వయసుల వాళ్ళు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు సత్యము, ఆయన చేసిందంతా సత్యము, ఆయన ఉన్నవాడు, ఎప్పుడు ఉండేవాడు. అలా ఈ బిడ్డలు వారు ఇంకొకటి ఏంటంటే వారిలో ఉన్న ఆ సృజనాత్మకమైన శక్తి ఏంటో, ఆ ఆలోచన శక్తి ఏంటో, దేవుడు ఆ బిడ్డలకి ఇచ్చిన ఆ యొక్క సృజనాత్మకమైన ఆలోచన, ఆ శక్తి ఏంటో ఇవన్నీ వారు తయారు చేయడంతో రుజువైంది. కాబట్టి దేవుడు మానవుని హృదయం ఏం పెట్టాడు? ప్రసంగి గ్రంథంలో చెప్పినట్లుగా జ్ఞానాన్ని పెట్టాడు. ఆ జ్ఞానంతో ఏం చేయాలి? జ్ఞాన సత్య స్వరూపుడైన ఆ సత్యదేవుణ్ణి ఎరగాలి. అందుకని బిడ్డలకి ఆ సృజనాత్మకమైన శక్తినిచ్చి వాళ్ళు ప్రోత్సహించబడి ఇప్పుడు చూడండి, ఈ ప్రదర్శన ద్వారా టీచర్స్ కానీ, పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ టైంకి వచ్చేస్తున్నారు. ఇదొకటి ఎంత ఉత్సాహం. రెండోది ఇంకోటి ఏంటి గమనించండి అంటే, సండే స్కూలు సండే స్కూల్ అంటాం. ఎప్పుడైతే ఇది వచ్చిందో బిడ్డలందరిలో ఉత్సాహం వచ్చేసింది. ఒక నూతనమైన ఉత్సాహంతో వాళ్ళు టైం చూసుకోవాలా, తిండి చూసుకోవాలా, సమయం కానీ ఏది చూడాలి, అంత చక్కగా పగలు రాత్రులు మేమే ఇంకా తరుముతూ వచ్చాం. వద్దమ్మా ఇంకా లేట్ అయిపోయింది వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
వాళ్ళకేం అవ్వదు వర్క్. మరి ఇంత చేయాలి అంటే ఎంతో మంది శ్రమించిన బిడ్డలు డే అండ్ నైట్ మగపిల్లలు ఆడపిల్లలు కలిసి చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి తల్లి తండ్రి మీ చిన్నారి బిడ్డల్ని సండే స్కూల్కి పంపించండి. ఇంకొకటి ఏంటంటే ప్రాముఖ్యమైన విషయము, అక్కడ ఏమి నేర్పిస్తున్నారు మీకు ఇప్పుడు చూపించబడింది. అలాగే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకొక విషయం ఏంటంటే స్కూల్కి వెళ్ళి వస్తారు పిల్లలు, మీకు ఇవాళ టీచర్ ఏం చెప్పింది, హోంవర్క్ ఏమి ఇచ్చిందా, ఇవాళ ఏం చెప్పింది అడుగుతారా లేదా? మరి చర్చికి వచ్చి సండే స్కూల్కి వచ్చి వెళ్ళిన తర్వాత ఎంతమంది పేరెంట్స్ బిడ్డలను అడుగుతున్నారు, మీకు ఈరోజు మీరేం స్టోరీ విన్నారు అడుగుతున్నారా, మీకు వాళ్ళ కంటతా వాక్యం ఏంటి, ఈరోజు ఏం పాట నేర్చుకున్నారు అడుగుతున్నారా? నాకు అది చెప్పాలనిపించింది. మరి స్కూల్కి వెళ్ళొచ్చాక వదిలేస్తామా? కూర్చోబెడతాం, హోంవర్కులు రాయిస్తాం, ఏం చెప్పారో చదివిస్తాం. ఇది ఆధ్యాత్మికమైన పాఠశాల. అందుకని ఈ ఆధ్యాత్మికమైన విషయాలు ఇంటికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఏం చేయాలి, బిడ్డల్ని కూర్చోబెట్టుకుని మీరు ఈరోజు ఏం నేర్చుకున్నారు సండే స్కూల్, అది ప్రతి ఒక్క తల్లి తండ్రి చేయవలసిన బాధ్యత. ఇక్కడ కొంత సమయం వాళ్ళు నేర్పగలరు, కానీ ఎక్కువ సమయం ఎక్కడుంటారు, ఇంట్లో ఉంటారు. అందుకని ఇక్కడ నేర్చుకున్నది వాళ్ళు మర్చిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, తల్లిదండ్రులు వాళ్ళని క్వశ్చన్ చేసి ఏం చెప్పారో వాళ్ళు విని ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆ విధంగా ప్రతి రోజు కూడా బిడ్డలకి చెప్పుకోవాలి. అలాగే తల్లి ఏం చేయాలి, ముందు ఆ బిడ్డలు నేర్చుకున్నారు, నేర్పించారు పిల్లలకి, పిల్లలు నేర్చుకున్నారు. అట్లాగే మీరు కూడా ఏం చేయాలి, మీరు నేర్చుకోండి, బిడ్డలకి నేర్పించండి. అందుకని ప్రభు ఏమన్నాడు, నా కొరకు ఈ బిడ్డల్ని పెంచండి. ఆ బాధ్యత కూడా మనం. కాబట్టి మనం అందరం కూడా ఇప్పటి వరకు ఎంతో సంతోషించాం. బిడ్డలందరూ ఆడపిల్లలు మగపిల్లలు ఎంతో శ్రమించి చేశారు. మనకు వన్ అవర్ లో చూపించగలిగారు, కానీ అది కూడా చాలా కుదించారు పాపం. తాతగారు టైం చాలా చాలా కుదించి కొన్ని పాటలు తీసేసి చాలా షార్ట్ చేసి ఆ కడిగి తీసుకొచ్చారు. చాలా మెచ్చుకోదగిన విషయం. అట్లా మీరందరూ కూడా సండే స్కూల్ యొక్క విలువ ఏంటో గుర్తించి ప్రతి బిడ్డలు తల్లిదండ్రులు బిడ్డలు ఏం చేయాలి, తీసుకొని మందిరానికి రావాలి. వచ్చినప్పుడు అక్కడ ఏమవుతుంది, ఆధ్యాత్మికమైన విషయాలు వారికి బోధించబడతాయి. అందుకనే శ్రద్ధతో టైంకి పేరెంట్స్ వస్తే బిడ్డలు వస్తారు, పేరెంట్స్ రాకపోతే రాలేరు కదా. అందుకని ఈ చూపించబడిన ఈ క్రియారూపకమైన ఈ ప్రదర్శన ద్వారా మీరేమి నేర్చుకున్నారో అది గుర్తు చేసుకుంటూ మీరు కూడా పాటించండి. దేవుడు.
దేవునికి మహిమ కలుగును గాక. తల్లిదండ్రులు సర్కస్కి వెళ్తే పిల్లలు ఎక్కడికి వెళ్తారు? సర్కస్కి వెళ్తారు. తల్లిదండ్రులు చర్చికి వస్తే పిల్లలు ఎక్కడికి వస్తారు? మరి తల్లిదండ్రులు మేము సర్కస్కి వెళ్తాం, మీరు చర్చికి వెళ్ళమని పిల్లలు చెప్తే వాళ్ళు ఏం చెప్తారు? అందువల్ల మరి చాలా సంతోషం. మరి నేను ఊహించిన దానికన్నా, ఆశించిన దానికన్నా అద్భుతంగా చేశారు. So I congratulate and I appreciate Sunday school teachers and children. Keep it up, may God bless you. మరి తర్వాత కొంతమంది స్మార్ట్ ఫోన్స్తో వీడియోలు తీసుకున్నారు, ఫోటోలు తీసుకున్నారు, రికార్డ్ చేసుకున్నారు. మంచిదే. బ్యూలా హౌస్ ఆఫ్ వర్షిప్ YouTube channel ఉంది. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి బ్యూలా హౌస్ ఆఫ్ వర్షిప్ అని కనుక మీరు కొడితే మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది. మొత్తం అంతా లైవ్ స్ట్రీమింగ్ చేయబడింది, లైవ్ స్ట్రీమింగ్ చేయబడింది. కనుక మీరు ఆ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి మీరు ఇంటి దగ్గర కూడా మరలా చూడవచ్చు, వినవచ్చు. ప్రతి ఆదివారం, ప్రతి గురువారం బైబిల్ స్టడీ, ఆరాధన లైవ్ స్ట్రీమింగ్ చేయబడుతూ ఉంది. మరి ఆ తర్వాత యవనస్తులు కిందకి వెళ్ళి బఫెట్ లంచ్ సిద్ధం చేస్తారు. మరి కొన్ని ప్రకటనలు. క్రింద నాన్ వెజిటేరియన్, వెజిటేరియన్ సిద్ధం చేయబడినాయి. నాన్ వెజిటేరియన్లో సిస్టర్స్ కో స్టాలు, బ్రదర్స్ కో స్టాలు, వెజిటేరియన్ స్టాల్ కూడా సెపరేట్గా ఏర్పాటు చేయబడింది. కనుక షుగర్ పేషెంట్స్, దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఇక్కడ ముగింపు ప్రార్థన, ఆశీర్వాదం బ్రదర్ శామ్యూల్ వారు ప్రార్థించి ఆశీర్వాదం ఇస్తారు. ఆ తర్వాత క్రిందకు వెళ్ళి దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఆ షుగర్ పేషెంట్స్ ముందు భోజనం చేస్తారు. ఒక ఇరవై నిమిషాల తర్వాత మిగతా వారు కూడా వెళ్ళవచ్చు. మరి ఆ తర్వాత అందరూ భోంచేసి వెళ్ళవాలని మీ అందరికీ కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. మరి ఆ తర్వాత భోంచేసిన తర్వాత ప్లేట్స్, గ్లాసెస్ టబ్స్లోనే పెట్టాలి. టబ్స్ ఉన్నాయి, టబ్స్లో పెట్టాలి. ఇది దేవుని మందిరం. ఎవరి ఇల్లు ఇది? అది ఎవరిది కాదండి, ఇది దేవుని ఇల్లు. మహాపరిశుద్ధులైన దహించు అగ్ని వంటి దేవుని ఇల్లు కనుక దేవుని ఇంటిని మనం పరిశుద్ధంగా ఉంచాలి, టబ్స్లోనే పెట్టాలి. అక్కడ ఏర్పాటు చేయబడినాయి. మరి ఆ తర్వాత క్రొత్తగా వచ్చిన వారు మీరు రాకపోతే ప్రతి ఆదివారం కూడా ఆరాధనకు మీరు రావచ్చు. You are welcome.
అందరూ కూడా భోంచేసి వెళ్ళాలని మనం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ముగింపు ప్రార్థన, ఆశీర్వాదం ప్రదర్శన.
ప్రేమగల పరలోకపు తండ్రి, సమయంలో మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున నీ సన్నిధికి వస్తున్నాను ప్రభా. అనేక దినముల నుండి దేవా తండ్రి, మరి సండే స్కూల్ టీచర్స్, అలాగే సండే స్కూల్ పిల్లలు దేవా తండ్రి ప్రయాసపడి దేవా తండ్రి ఈరోజు ఇచ్చిన ప్రదర్శనను బట్టి దేవా తండ్రి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభా. సృష్టి క్రమం గురించి, నోవా ఓడను గురించి, ప్రత్యక్ష గుడారముల గురించి, అలాగే ఏడు సంఘములు, మరి ఏడు ముద్రలు, ఏడు బూరలు, ఏడు పాత్రలు, ఏడు మంది దూతలు, ఏడు ఆత్మలు, కిరీటాలు, ధవల సింహాసనం, వీటన్నిటి గురించి చక్కగా మాటల ద్వారాను పాటల ద్వారాను వివరించగలిగారు. అలాగే దేవా తండ్రి మరి తరబిది ఇచ్చిన టీచర్స్ను మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి. ఇంకా ఆయా విధాలుగా ప్రయాసపడిన వారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభు. వారిని కూడా జ్ఞాపకం చేసుకుని దీవించండి. మరి పాలు పొందిన మరి ప్రతి బిడ్డను మీరు దీవించవలసిగా ప్రార్థిస్తున్నాం ప్రభు. మరి అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం ప్రకారము మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం కలిగి ఉండాలని మీరు ఇచ్చయిస్తున్నారు. ఇలాంటి దేవా తండ్రి మరి రక్షణ ప్రతి ఒక్కరు పొందగలుగుటకు సహాయం చేయండి. యేసుక్రీస్తు ప్రభు తమ కొరకై కల్వరి శిలువలో కార్చిన పరిశుద్ధమైన అమూల్యమైన రక్తము ద్వారా తమ పాపములు క్షమాపణ పొంది తమ హృదయంలో ఉన్న పాప భారమును తొలగింపబడి మీ యొక్క ఆత్మను పొంది మీ యొక్క బిడ్డలుగా, మీ యొక్క ప్రజలుగా దేవా తండ్రి మరి మీకు స్వాస్థ్యముగా చేయబట్టుకు సహాయం చేయండి. పాపములను వచ్చు జీతమైన మరణము నుంచి తప్పింపోవడం కృప చూపవలసిగా ప్రార్థిస్తున్నాం ప్రభువా. దేవా తండ్రి మరి ఈ కార్యక్రమం అంతయు దేవా తండ్రి మరి మీకు మహిమార్థమే జరిగింది. అందరూ బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. మరి మిగిలిన కార్యక్రమం విషయంలో కూడా మీరే మీకు సహాయం మాకు అందించమని మమ్మల్ని అందరినీ మీ యొక్క బలిష్టమైన చేతిగా చెప్పుకుంటూ ఈ కొద్ది ప్రార్థన మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనకును లోకములో చెదిరిట్టున్న సకల పరిశుద్ధులకు ఎల్లప్పుడూ తోడుగా ఉండును గాక. ఆమేన్.
నీకు నీ మరణ దినము నిశ్చింతగా నుండెదవా? తెలియదు నీకు నీ మరణ దినము నిశ్చింతగా నుండెదవా? పాప ఫలితము నరకమే వినుము, విడిపించని వారెవరు? పాప ఫలితము నరకమే వినుము, విడిపించని వారెవరు? తెలుగు.